పందారు కలిపితే కొంచెం క్రిస్పీ ఉంటుందని చెప్పేసి పందారు తెమ్మన్నారు. చూసారు కదండి,
ఎక్కడది
ఇక్కడికి పెట్టి పక్కన అలాగే
నెయ్యి తెచ్చాం. ఓ స్పూన్ తీసుకొని చూసారు కదా, పందారు కొంచెం బెల్లంలో అయితే కలుపుతున్నాం.
చూడు, కింద పెంట ఉంది అన్న ఎత్తే
దాన్ని జాంగ్రీ పౌడర్ అంటారు కొన్ని ఏరియాల్లో, మేమైతే బెల్లం పౌడర్ అంటాం. మీ ఏరియాలో ఏమంటారో అయితే కామెంట్ చేసేయండి.
పూర్ణం అనుకుంటున్నాను.
అలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఆ పౌడర్ని పక్కన పెట్టుకొని రెండు పూతరేకులు ఓ పూతరేకు తీసుకొని కొంచెం నెయ్యి వేసుకుని అలా స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. స్పూన్తో స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మనం ముందుగా డ్రై ఫ్రూట్ అయితే మీకు చూపించలేదు. బాదముని జీడిపప్పుని మిక్స్ చేసుకోవాలన్నమాట మిక్సీలో లైట్గాని చిన్న చిన్న ముక్కలు అయ్యేలాగా.
దేక ఎలా పట్టడం చూసారా నువ్వు?
చూడండి, నేను దగ్గరికి అయితే పెట్టి చూపిస్తాను మీకు.
వేసే ఊరికనే ఒక్కొక్క మళ్ళీ సరిపో.
కంగారు పడకు బావా.
దాని మీద మళ్ళీ ఇంకొక రేకు పెట్టి లైట్గా నెయ్యి పామి ఇప్పుడు మళ్ళీ దాని మీద మళ్ళీ బెల్లం పౌడర్ అయితే వేయాలన్నమాట. చూసారు కదా, వీడియోలో చూసినట్టు చేసుకోవాలన్నమాట అండి. మాకైతే ఈ విధంగా అయితే చేసుకుంటాం, ఒక్కొక్కరు ఒక్కో స్టైల్లో చేసుకుంటారు. అలా దగ్గరికి ఫోల్డ్ చేసి సరిపోతే కొంచెం నెయ్యి అయితే తగిలించుకోవాలి, ఎందుకంటే మరి పేపర్ అంటుకోవాలి కదండి.
ఫోల్డింగ్ అంటుకుంటలేదు కాబట్టి మనం కొద్దిగా నెయ్యి వేసుకోవాలి.
అలా ఫోల్డ్ చేసుకుంటూ వెళ్ళాలి రెండు వైపుల నుంచి.
పైన వేసే కొంచెం అక్కడ అట్ల మీద
కంగారు పడిపోయి ఎప్పటి నుంచి అలా ఉండిపోవడం.
చాలామంది పూతలంటే పూతరేకులు అంటే ఆత్రేయపురం పూతరేకులు అని చాలా ఫేమస్. మనం కూడా తీసుకొచ్చామన్నమాట అండి ఆ స్టైల్లోనే.
ఒకటి.
కాకపోతే కొంచెం ఓపిక అయితే ఉండాలి. చూసారు.